Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 168 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి చుట్టుపక్కల. లొకేషన్ చూసుకుంటే మనకు Brahmanapalli village, east Suraj Nagar colony కిందికి వస్తుంది. తుర్కయంజాల్ మున్సిపాలిటీ, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే మనకు 34 రోడ్ ఫేసింగ్ వస్తుంది. డెప్త్ వచ్చేసి 44.6 వస్తుంది. టోటల్ ప్లాట్ వచ్చేసి 168 గజాల నర వస్తుంది అనమాట. వెస్ట్ ఫేసింగ్ 168.5 గజాల ప్లాటు, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. వైట్ అండ్ బ్లూ కడిల్ కాంబినేషన్ ఏదైతే ఉందో అదే ప్లాట్ అనమాట మనం తీసుకొచ్చింది. ఫ్రంట్లో వచ్చేసి మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉన్నారు. ప్లాట్కి ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ఉంది. అలాగే మనకు Nagarjuna Sagar highway main road నుంచి 1.3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక గజం వచ్చేసి 39,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ ఏముండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్ డీటెయిల్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో మీ ప్రాపర్టీ వీడియోని ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి ఫ్రీగా ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాము. అలా ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video.